సదాశివపేట భారత స్వాతంత్ర సంగ్రామ సమరయోధుడు షాహిద్ భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతిని సిపిఐ పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఆయన చిత్రపటానికి సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం తాజుద్దీన్ పూలమాలలు వేసి జయంతి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం కోసం అతి చిన్న వయసులోనే ఉరికంబం ఎక్కిన అతి కొద్ది మందిలో భగత్ సింగ్ ఒకరు. మన దేశాన్ని బ్రిటిష్ సామ్రాజ్యవాదుల ఏలే విధానాన్ని నిరసిస్తూ Simon commission go back, British సైన్యం గోబ్యాక్ అంటూ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ యువకులను సమీకరిస్తూ బ్రిటిష్ ప్రభుత్వంకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న యోధన యోధుడు భగత్ సింగ్ వారి పేరు వినగానే బ్రిటిష్ సైన్యానికి వణుకు పుట్టేది. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు ముస్తఫా, దుర్గయ్య, పాండు, యాకూబ్ అలీ, వెంకట్, రఫీ, మహిళా నాయకులు పూలమ్మ, బి పాషా, రహీమా బేగం, తస్లీం బేగం పాల్గొన్నారు.
ఈరోజు షహీద్ భగత్ సింగ్ గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్ర పటానికి పూలమాల వేసి ఈరోజు ఘనంగా ఆయన జయంతిని జరుపుకోవడం జరుగుతుంది.
పూలదండ పట్టు.
అయితే భగత్ సింగ్ గారు పాకిస్తాన్లోని ఇప్పటి పాకిస్తాన్లోని పంజాబ్ సింధ్ రాష్ట్రంలో దబంగా అనే గ్రామంలో పుట్టి ఆ రోజు అతి చిన్న వయసులోనే ఈ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా, ఈ దేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటంలో పాల్గొని ఆకర్షితులై ఒక పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్మించినటువంటి మహాసింగ్. ఈ దేశం మంది అని చెప్పేసి ఆ రోజు భగత్ సింగ్ ఆ ప్రాంతంలో ఒక పెద్ద ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తే అప్పటి ప్రభుత్వము ఈయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నామని చెప్పేసి ఈయన మీరట్ కుట్ర కేసు వస్తుంది. ఈయన మీద ఎన్ని కేసులు పెట్టినప్పటికీ ఎక్కడ తగ్గకుండా భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు, రామ్ బిస్మిల్, అష్ఫాకుల్లా ఖాన్ లాంటి వాళ్ళు అనేక మంది యువకులు కలిసి ఎలాగైనా సరే ఈ బ్రిటిష్ బ్రిటిష్ పోలీసుల్ని ఎదుర్కోవాలని చెప్పేసి చివరికి బందూక్ పట్టి కూడా డిఎన్డి అనే విధంగా ఆ రోజు బ్రిటిష్ సైన్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు. చివరికి అసెంబ్లీలో, పంజాబ్ అసెంబ్లీలో ఒక సైమన్ కమిషన్ కమిషన్ వచ్చి ఈ దేశం సంపద దోచుకోవాలంటే ఒక పార్లమెంట్లో ఈ అసెంబ్లీలో ఒక బిల్లు పాస్ కావాలని చెప్పేసి ఆ పంజాబ్ నేషనల్ అసెంబ్లీలో ఒక బిల్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఈ విషయం తెలుసుకున్న భగత్ సింగ్ ఎట్టి పరిస్థితులైనా ఆ బిల్లు ప్రవేశపెట్టగా పాస్ పాస్ కావద్దు, అసలు అసెంబ్లీలో మీటింగే జరగద్దు అని చెప్పేసి ఒక ప్లాన్ చేసి భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ ముగ్గురు కలిసి కరెక్ట్ అసెంబ్లీ మీటింగ్ స్టార్ట్ కాగానే అందులో గ్యాస్ బాంబులు వేసి విసురుతారు. ఆ బాంబులు విసరంగానే ఆ బాంబులు పేలి అసెంబ్లీ అంతా రద్దు అయిపోతుంది, ఆ బిల్లు పాస్ కాదు. ఆ తర్వాత దీన్ని దృష్టిలో పెట్టుకొని బ్రిటిష్ వాడు ఒక భగత్ సింగ్ అనే కుర్రోడు నా మీద ఇంత పెద్ద మా ప్రభుత్వం మీద ఇంత పెద్ద కుట్ర పడతాడా, ఇవన్నీ ఉంచొద్దని చెప్పేసి పట్టుకొచ్చి చివరికి ఎంక్వైరీ చేసి మొత్తం మీద శిక్ష ఖరారు చేస్తారు. అయినప్పటికీ బతికే అవకాశం ఉన్నా వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు క్షమాభిక్ష పెడతా పెడతా అన్నప్పటికీ కూడా భగత్ సింగ్ కాదు, మీరే కూడా మాకు భిక్ష పెట్టడానికి, ఈ దేశం మాది, ఈ నేల మాది, ఈ మట్టి మాది, మా పాలన మాకు కావాలి, మీ పరాయి పాలన నశించాలని చెప్పేసి మీ క్ష క్షమాపణగా సమస్య అని చెప్పేసి ఉరి తీసైనా సరే నేను ఈ దేశం కోసం ఆదర్శంగా ఉంటానని చెప్పేసి గట్టిగా పోరాటం చేసినటువంటి యోధుడు భగత్ సింగ్. మరి ఆయన ఇటువంటి ఆయన పుట్టినరోజు ఈరోజు మన పార్టీ ఆఫీస్ జరుపుకోవడం నిజంగా చాలా సంతోషకరం. నిజంగా రాబోయే తరం ఈ ఉన్నత ఉన్నతమన్న భగత్ సింగ్ ఆశయ సాధన కోసము మన అందరం కూడా కట్టుగా కట్టుబడి ఉండాలని కోరుకుంటూ తెలుసుకుంటాం.